అందరికీ నమస్కారం అండి. This is Hanumantharao. ఈరోజు వంగ గురించి తెలుసుకుందాము. ఈ వంగల విశేషం ఏంటంటే చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. దీని కాసిన కాపు డెకరేషన్ చేసినట్టు ఉంటుంది కానీ మామూలుగా కాసినట్టు ఉండదు. మీరు చూడండి ఒకసారి. ఇది తెలుపు రంగులో ఉన్నటువంటి వంగ. దీని ఆకారం చూస్తే కోడిగుడ్లాగానే ఉంటుంది. కోడిగుడ్లాగా అనుకోండి. చాలా గుత్తులు గుత్తుగా ఎన్ని కాసాయంటే చూడటానికి నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇదే కాదు, దీని వెనకాల కూడా ఇంకోటి ఉంది, ఒకసారి చూపిస్తాను మీకు. ఇక్కడ కూడా చిన్న గుత్తుంది. కాయలు ఇంకా పూర్తిగా తయారు కాలేదు. తయారైతే ఏ రకంగా ఉంటాయా అని చెప్పి తెలియదు, కానీ ఇప్పుడైతే చూడటానికి చాలా ఆశ్చర్యంగా అనిపించింది నాకు. అందుకని మీకు ఒక్కసారి చూపించాలనిపించింది. ఇంతకీ ఇలా కాయడానికి కారణం ఏమిటంటే ఈ వంగను ఒక పెద్ద పాట్లో వేయటం జరిగింది. 100 లీటర్స్ కెపాసిటీ ఉన్నటువంటి చిన్న డ్రమ్ అనుకోండి. అందుట్లో వేరే మొక్కలు కూడా ఉన్నాయి. వేరే మొక్కలతో పాటు వేయటం వలన 3 మొక్కలు అయింది. దీన్ని మల్టీ క్రాపింగ్ అంటారు, మీకు తెలుసు కదా. ఈ మల్టీ క్రాపింగ్లో వేసినటువంటి మొక్కలు ఎంత ఆరోగ్యంగా ఉంటాయంటే చాలా ఆరోగ్యంగా ఉంటాయి. కారణం, దీనికి యూజ్ చేసేటువంటి డ్రమ్ చాలా పెద్దగా ఉంటుంది. పెద్దగా ఉండటం వల్ల సాయిల్ కూడా ఎక్కువ పడుతుంది. సాయిల్ ఎక్కువగా ఉండటం వలన సాయిల్ అందుట్లో ఉన్న న్యూట్రియంట్స్ ఎక్కువ ఉంటాయి. 2-3 రకాలైనటువంటి మొక్కలు వేయటం వలన దేనికి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ అవి తీసుకుంటాయి. కాబట్టి అన్ని మొక్కలకి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ అందుతాయి. కాబట్టి పెద్ద డ్రమ్ములో వేయటం వల్ల మల్టీ క్రాపింగ్ అయినా కానీ మొక్కలు చాలా బాగా వస్తాయి. ఉదాహరణకి ఈ ఆకులు కానీ ఈ చెట్లు కానీ అంటే మొక్కలు కానీ ఒకసారి గమనించండి. పెద్ద పెద్ద ఆకులతోనూ హెల్దీగా ఉన్నటువంటి ఆకులు మనకు కనపడుతుంటాయి. కారణం ఏమిటంటే వంగకు కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ ఒక రకంగా అవసరమైతే ఈ మొక్కకు కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ వేరే రకంగా ఉంటాయి. దానికి తగినట్టుగానే ఈ మొక్కలు పూత దశకు వచ్చిన తర్వాత ఎక్స్ట్రా న్యూట్రియంట్స్ ఇవ్వటం నేను చేస్తూ ఉంటాను. అది లిక్విడ్ ఫర్టిలైజర్స్. లిక్విడ్ ఫర్టిలైజర్స్తో పాటు ఆ కేక్ కూడా ఇస్తూ ఉంటాను. అంటే వేపపిండి కానీ, లేకపోతే ఆవు పిండి కానీ, తెలగపిండి కానీ ఇటువంటి పౌడర్ని ప్రతి 15-20 రోజులకి మార్చి మార్చి ఇవ్వటం వలన దానికి కావలసినటువంటి న్యూట్రియంట్స్ అన్నీ కూడా అందుతాయి. ద రిజల్టే మీరు చూడొచ్చు, కాయలు ఎంత బాగా వచ్చాయి అనేది. ఇలా ఈ రంగులో ఉన్నటువంటి ఈ సైజులో ఉన్నటువంటి వంకాయల్ని గుత్తి వంకాయ కూర చేస్తూ ఉంటారు. చాలా అమోఘంగా ఉంటుంది. అంతేకాదు ఇది కుర్మా కూడా చేస్తూ ఉంటారు, అది కూడా చాలా బాగుంటుంది. ఏ రకంగా చేసినా కానీ ఇది చాలా టేస్టీగా ఉండటమే కాకోకుండా ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ అన్నీ కూడా ఏ లోపం లేకుండా ఉంటాయి. కాబట్టి ఇటువంటి వంకాయని వేసుకోవటం వలన రుచిగా ఉండటమే కాకుండా చూడటానికి మన గార్డెన్లో కూడా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇంకో చోట కూడా మన దగ్గర ఉన్నాయి 2 పార్ట్స్లో, అవి కూడా ఎలా ఉన్నాయో ఒక్కొక్కటిగా మనం చూద్దాం. ఇది కూడా వైట్ కలర్దే చూడండి, గ్రీన్గానే ఉంది. దీని వెనకాల చూస్తే చిన్న పింద కూడా ఉంది. ఒక్కసారి చెట్టుని ఆ కాయ పిందెల్ని ఒకసారి చూడండి. ఈ మొక్క కూడా ముందు మనం చూసినట్టు మొక్కలంటిదే, సేమ్ తెలుపు రంగులో ఉన్నటువంటి వంకాయ, గుడ్డు లాగానే రౌండ్గానే ఎగ్ లాగానే ఉంటుంది. అయితే దీని ఆకులు కానీ కాండం కానీ ఒకసారి చూడటానికి ముందు పైనుంచి కింద వరకు ఒకసారి గమనించి కింద ఉన్నట్టు పాటను కూడా మనం చూద్దాం.
దీనికి వచ్చేప్పుడు ఈ పాట్ సైజు కొంచెం చిన్నగా ఉంది చూసారా. దీంట్లో కూడా సేమ్ సాయిల్ వేసాను, సేమ్ న్యూట్రియంట్స్ ఇచ్చినప్పటికీ కూడా పాట్ చిన్నదవటం వలన దీనికి కాసిన కాయలు ముందు మనం చూసినట్టు చెట్టుకున్నంత అయితే కాపు కాయలేదు. దీనికి కారణం పాటు చిన్నదవటమే, ఇందులో సాయిల్ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ మరొక వెరైటీ కాయ కూడా మన దగ్గర ఉంది. పాటు కూడా వెరైటీగా ఉంటుంది, అది కూడా ఒకసారి మనం చూద్దాం. ఇదండి సహజంగా మనం మార్కెట్లో వంకాయ అంటే చూసేది ఇదే రకమైన వంకాయ చూస్తాం. అయితే ఇందుట్లో కూడా గ్రీన్గా ఉంటాయి, వైట్గా ఉంటాయి, పొడవుగా ఉండేవి కూడా ఉంటాయి. దీన్ని 1 ఫీట్ ఉన్నటువంటి సిమెంట్ టబ్బులో పెట్టాను. ఈ సిమెంట్ టబ్బు కానీ ఈ మొక్క వయసు కానీ చాలా పాతయి రెండు కూడా. ఇంతకీ వంగ మొక్కలు ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే దీని 1 ఇయర్ దాటిపోయింది, అయినా కానీ కాపు కాస్తూనే ఉంది. ప్రతిసారి కాపు అయిపోయిన తర్వాత ప్రూనింగ్ చేస్తూ ఉంటాను, దీనికి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ బాగా ఇస్తూ ఉంటాను. దీనికైతే ఎగ్ షెల్స్ కూడా వేయటం జరిగింది. మనం వేసినటువంటి ఎగ్ షెల్స్ కానీ న్యూట్రియంట్స్ కానీ లేదా ప్రూనింగ్ చేసిన వెంటనే ఇచ్చినటువంటి న్యూట్రియంట్స్ కానీ ఇప్పటికి కూడా ఇలా కాయలు కాస్తుందంటే ఈ వంగ మొక్క యొక్క విశేషం. ఇప్పటి వరకు మనం చూసింది వంకాయలు ఒక రకం అయితే, ఈ ముందుగా మనం చూసినటువంటి ఈ వంకాయలు మాత్రం ప్రత్యేకం. నాకు కోడిగుడ్డు గుత్తులు గుత్తులుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. అందుకని మరీ మరీ మీకు చూపించాలనిపిస్తుంది. ఈ వంకాయలు కానీ నేను పెంచే విధానం కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. నమస్తే, జై హింద్.